నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒక్కరిని కాదు, మండలానికి నలుగురిని పెట్టుకొని మీరు కలెక్షన్లు ఏ విధంగా దండారో, ఇక్కడ కూర్చో ఉండే లేఅవుట్కి ఎంత డబ్బులు వచ్చినాయో, ఈ లేఅవుట్ మీద మీరు కోవిడ్ సమయంలో మండల ఆఫీస్ ఎదురుగా వచ్చి ఈ లేఅవుట్ కోసం మీరు ఎంత ఎంపర్లాడారో, ఈ లేఅవుట్ నాకు తెలియకుండానే ఏ వేశారు అని చెప్పి మీరు ఏమేమి చెప్పారో, ఎక్కడెక్కడ ఎకరాకి ఎంతెంత దండారో అందరికీ తెలుసు. నువ్వేమి సత్యహరిశ్చంద్రుడు కాదు. దాని మీద ఆమె మాట్లాడింది. ఆమె మాట్లాడినప్పుడు నువ్వు దానికి తగ్గట్టు ఇక్కడ జరిగే విషయాలు ఏమైనా ఉంటే నువ్వు స్పందించాల. అంతేగాని వ్యక్తిగతంగా ఆమె ఏమి దాచిపెట్టుకోలే. మీరు ఏ రోజైతే ఎలక్షన్లకు ముందు విమర్శించారో ఆ రోజే సభలో, బహిరంగ సభలో ఆమె చెప్పాల్సిన విషయాలన్నీ కూడా చెప్పారు, ప్రజలందరూ విన్నారు. దాన్ని మీరు పదే పదే చెప్పాల్సిన అవసరం లేదు.